హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. శ్రావణ మాసం అంటేనే అత్యంత శుభప్రదమైన మాసం. అలాంటిది శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసంలో మంగళవారాలలో చాలామంది గౌరీ పూజలు చేస్తూ ఉంటారు. ఈ గౌరీ పూజ చేసుకోవడం వలన భర్తకి ఆయుష్తో పాటు సకల సంపదలు కలుగుతాయి. అలాంటిది ఈ గౌరీ పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఈ గౌరీ పూజను చేసుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు సింపుల్గా ఇంట్లో ఈ గౌరీ పూజను చేసుకోవచ్చు. మనం ముందుగా పూజ చేయవలసిన ప్రదేశాన్ని శుభ్రపరచుకొని పీఠం ఏర్పాటు చేసుకొని శివపార్వతుల ఫోటోని పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్నటువంటి పూలతో అందంగా అలంకరించుకోవాలి. మంగళగౌరీ పూజ అనగానే ఖచ్చితంగా ఉండవలసినది పసుపు ముద్దతో చేసుకున్న అమ్మవారు. ఇక్కడ మనం రెండు పసుపు ముద్దలను తీసుకోవాలి. పసుపు ముద్దకి తల పై భాగంలో కుంకుమ బొట్టు పెడితే దానిని గణపయ్యగా భావించాలి. పసుపు ముద్దకి చుట్టూ కుంకుమ బొట్టు పెడితే దానిని మంగళగౌరిగా భావించాలి. దీపాలను నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మూడేసి ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. ధూపం దీపం అమ్మవారికి చూపించాలి. తాంబూలం మనం చేసుకున్నటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించాలి. ముందుగా గణపయ్యకి అష్టోత్తర శతనామావళి పూజ చేసి తరువాత అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి కుంకుమతో పూజ చేసుకోవాలి. కర్పూర హారతితో నీరాజనం ఇవ్వాలి. వీలైతే ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వగలగాలి. వివాహం అయిన ప్రతి ఒక్క మహిళ దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఈ పూజ చేసుకోవాలి. ఈ పూజ చేయడం వలన భర్త యొక్క ఆయుష్ పెరిగి ఆయురారోగ్యాలతో సుఖ సంపదలతో భర్త చేసే ప్రతి పనిలోనూ విజయం చేకూరుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పూజ చేసుకొని ఆ అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.